మొన్నటి వరకు ఒకలా ఉన్న దేశాలు తెల్లారేసరికి తలక్రిందులైపోతున్నాయి. ఇప్పుడు మన పక్కనే ఉన్న బంగ్లాదేశ్లో జరుగుతున్న రచ్చ చూస్తుంటే ముందుంది ముసళ్ల పండగ అన్న సామెత గుర్తొస్తోంది. అక్కడ సిచ్యువేషన్ ఎంతలా హీటెక్కిందంటే దేశం మొత్తం ఒక్కసారిగా షేక్ అయిపోయింది. ఇదేదో చిన్న పొలిటికల్ గొడవ అనుకుంటే మనం పప్పులో కాలేసినట్టే. ఈ గందరగోళం ఢాకాలో మొదలైతే దాని వైబ్రేషన్స్ ఢిల్లీ నుంచి వాషింగ్టన్, మాస్కో వరకు అందరినీ కదిలించేశాయి. నిన్న మొన్నటి వరకు పవర్ఫుల్ లీడర్గా ఉన్న మాజీ ప్రధాని షేక్ హసీనాకు డైరెక్ట్గా కోర్టు గదిలో శిక్ష వేయగానే సీన్ మొత్తం మారిపోయింది. తీర్పు రావడం ఆలస్యం, అక్కడేం జరిగిందో బయట ప్రపంచానికి సరిగ్గా తెలియదు, కానీ లోపల మాత్రం చాలా పెద్ద డ్రామానే నడిచింది. అసలు ట్విస్ట్ ఏంటంటే, శిక్ష అనౌన్స్ చేసిన వెంటనే బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ఢిల్లీ వైపు చూస్తూ ఒక సీరియస్ డిమాండ్ పెట్టింది. ఆ డిమాండ్ వినగానే ఢిల్లీలోని పెద్దలందరికీ ఫ్యూజులెగిరిపోయాయి. అసలు ఆ రోజు ఏం జరిగిందో క్లియర్గా మాట్లాడుకుందాం. హసీనా మీద తీర్పు వచ్చిన అదే రోజు యాభై ఏళ్ల తర్వాత తొలిసారిగా ఒక రష్యన్ యుద్ధనౌక బంగ్లాదేశ్ తీరానికొచ్చింది. అత్తమీద కోపం దుత్తమీద చూపించినట్టు బంగ్లాదేశ్లో ఇంటర్నల్గా గొడవలు జరుగుతుంటే రష్యా ఎందుకెంటరైంది? ఢాకాలో జరుగుతున్న ఈ రచ్చ కేవలం బంగ్లాదేశ్కే పరిమితం కాలేదు. దాని ఎఫెక్ట్ న్యూఢిల్లీ, మాస్కో, వాషింగ్టన్ దాకా పాకింది. ఎందుకంటే ఇది జస్ట్ ఒక పనిష్మెంట్ మాత్రమే కాదు, ఇక్కడ ఒక పెద్ద ఇంటర్నేషనల్ గేమ్ స్టార్ట్ అయింది. దేశాన్ని ఏళ్ల తరబడి రూల్ చేసిన ఒక ఐరన్ లేడీకి అగెనిస్ట్గా తీర్పు వస్తే కోర్టు రూమ్ మొత్తం క్లాప్స్ కొట్టారట. అంటే అక్కడ జనాల మైండ్ సెట్, అక్కడి అట్మాస్ఫియర్ ఎంతలా మారిపోయిందో అర్థం చేసుకోవచ్చు. కానీ అసలు స్టోరీ ఇక్కడే మొదలైంది. తీర్పు చదివిన వెంటనే బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం తన టార్గెట్ని డైరెక్ట్గా ఇండియా వైపు మళ్లించింది. ఢాకా నుంచి ఢిల్లీకి వచ్చిన మెసేజ్ ఏదో ఫ్రెండ్లీ రిక్వెస్ట్ లాగా లేదు, అది ఒక డైరెక్ట్ వార్నింగ్లా ఉంది. హసీనాను వెంటనే వెనక్కి పంపండి, మా కోర్టు తన డెసిషన్ చెప్పేసింది అని అల్టిమేటం జారీ చేశారు. వాళ్లు రెండు వేల పదమూడులో జరిగిన ఒక ఎక్స్ట్రాడిషన్ అగ్రిమెంట్ని బయటకు తీసి ఇండియా మీద లీగల్గా, పొలిటికల్గా ఫుల్ ప్రెషర్ పెంచుతున్నారు. పైకి చూస్తే ఈ డిమాండ్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తోంది. కాని తవ్వే కొద్దీ తల వెంట్రుకలే వచ్చినట్టు ఆ అగ్రిమెంట్ లోపల ఉన్న అసలు రూల్స్ చూస్తే సీన్ మొత్తం రివర్స్ అవుతోంది. ఢాకా వాళ్లు దేన్నైతే తమ వెపన్ అనుకుంటున్నారో అదే ఇప్పుడు ఇండియాకు ఒక స్ట్రాంగ్ షీల్డ్లా మారింది. ఆ అగ్రిమెంట్లోని రూల్స్ ప్రకారం ఇండియా చాలా క్లియర్గా నో చెప్పేయొచ్చు. ఎందుకంటే ఆ ఒప్పందంలో ఒక క్లాజ్ ఉంది. ఏదైనా కేసు పొలిటికల్ మోటివేషన్తో, అంటే రాజకీయ కక్ష సాధింపుతో పెట్టినట్టు అనిపిస్తే ఆ వ్యక్తిని అప్పగించాల్సిన అవసరం లేదు. బంగ్లాదేశ్ బలం ఇప్పుడు ఇండియాకు ప్లస్ పాయింట్ అయింది. అందుకే ఇండియా కూడా తొందరపడి ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు.
మేము సిచ్యువేషన్ని అబ్జర్వ్ చేస్తున్నాం, మాకు రెండు దేశాల మధ్య రిలేషన్ ముఖ్యం అని చాలా డిప్లొమాటిక్గా ఆన్సర్ ఇచ్చారు. దీన్ని బట్టి చూస్తే అర్థమయ్యేదేంటంటే ఇది ఇప్పుడు లీగల్ ఇష్యూ కాదు, పూర్తిగా ఒక పొలిటికల్ గేమ్. మరోవైపు ఢాకా వీధుల్లో టెన్షన్ మామూలుగా లేదు. జనాలు గుంపులు గుంపులుగా చేరి నినాదాలు చేస్తూ రచ్చరచ్చ చేస్తున్నారు. సిచ్యువేషన్ చేయిదాటిపోతోంది. పొలిటికల్ హీట్ రోజురోజుకీ పెరిగిపోతోంది. కానీ అసలు ట్విస్ట్ నవంబర్ పదిహేడున జరిగింది. అదేంటో తెలుసుకోబోయే ముందు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో జై హింద్ అని రాయడం మర్చిపోకండి. రష్యా తన మోస్ట్ అడ్వాన్స్డ్ కార్వెట్ అంటే యుద్ధనౌక గ్రెమ్ యాచీని చట్టోగ్రామ్ పోర్టుకి పంపింది. వాళ్లేమో ఇది జస్ట్ ఫ్రెండ్లీ విజిట్ అని, యాభై ఏళ్ల తర్వాత వస్తున్నామని కలరింగ్ ఇస్తున్నారు. కాని కరెక్ట్గా హసీనాకు తీర్పు వచ్చిన అదే రోజు ఈ షిప్ రావడం అంటే కాకి వారడం పండు రాలడం ఒకేసారి జరిగాయా అని అనుకోవాలా? లేక దీని వెనక ఏదైనా మాస్టర్ ప్లాన్ ఉందా? అసలు హిస్టరీ పేజీలు తిరిగేస్తే నైన్టీన్ సెవెంటీ వన్ యుద్ధం తర్వాత పాకిస్తాన్ మొత్తం ఓడరేవును బాంబులతో గనులతో నింపేసినప్పుడు అప్పుడు అమెరికా కూడా ఈ రీజియన్లో యాక్టివ్గా ఉంది. ఆ టైంలో సోవియట్ రష్యా తన ప్రాణాలను పణంగా పెట్టి ఆ గనులను క్లియర్ చేసింది. ఆ హెల్ప్ వల్లే బంగ్లాదేశ్ ఎకానమీ మళ్లీ ఊపిరి పీల్చుకుంది. సో ఇప్పుడు రష్యా పాత ఫ్రెండ్షిప్ని గుర్తు చేసుకోవడానికి వచ్చిందా? నిపుణులు మాత్రం అబ్బే ఛాన్సే లేదు అంటున్నారు. యుక్రెయిన్ వార్ తర్వాత వెస్టర్న్ కంట్రీస్ నుంచి ప్రెషర్ పెరగడంతో ఇండో పసిఫిక్ రీజియన్లో తన పవర్ చూపించుకోవడానికి రష్యా వేసిన కొత్త ఎత్తుగడ ఇది. ఇవన్నీ చూస్తుంటే ఇండియా కూడా ఈ సిచ్యువేషన్ని లైట్గా తీసుకోవట్లేదు. బార్డర్లో నిఘా పెంచేశారు. సెక్యూరిటీ మెజర్స్ ఫుల్ టైట్ చేశారు. ఎందుకంటే బంగ్లాదేశ్లో అశాంతి ఉంటే అది మన చికెన్ నెక్ కారిడార్కి చాలా డేంజర్. ఈశాన్య రాష్ట్రాలకు వెళ్లేదారి అది ఒక్కటే కాబట్టి మనకు చాలా టెన్షన్ ఉంటుంది. అందుకే ఇది జస్ట్ ఒక కోర్టు డెసిషన్ మాత్రమే కాదు, సౌత్ ఏషియా మొత్తం స్ట్రాటజీని మార్చేసే విషయం.
ఇక ఐక్యరాజ్యసమితి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. వాళ్ల రెస్పాన్స్ ఎప్పుడూ అటుకులు బుక్కుతూనే అమ్మలక్కల ముచ్చట్లు అన్నట్టుంటుంది. బాధితులకు ఈ డెసిషన్ ఇంపార్టెంట్ అంటూనే మరణశిక్షను తప్పు అని స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే అంతర్జాతీయ ఒత్తిడి ఇప్పుడు రెండు వైపులా లాగుతోందన్నమాట. బంగ్లాదేశ్లో జరుగుతున్నది కేవలం లోకల్ పాలిటిక్స్ కాదు. ఇది ఇండియా, రష్యా, అమెరికా ఇలా అందర్నీ ఇన్వాల్వ్ చేసిన ఒక జియో పొలిటికల్ గొలుసు చర్య. ఇప్పుడు అసలు నిజం బయటపడే టైం వచ్చింది. ప్రముఖ ఎక్స్పర్ట్ డాక్టర్ బ్రహ్మ చల్లాని లాంటి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, బంగ్లాదేశ్ ఆర్మీ ప్రపంచం నుంచి ఏదో దాచాలని చూస్తోంది. ఆయన ప్రకారం ఇండియా హసీనాను ప్లీజ్ రండి అని ఇన్వైట్ చేయలేదు. అసలు గేమ్ వేరే ఉంది. బంగ్లాదేశ్ ఆర్మీ సడన్గా ఆమె ఇంటికి వెళ్లి లగేజ్ ప్యాక్ చేయించి హెలికాప్టర్లో కూర్చోబెట్టి డైరెక్ట్గా ఇండియన్ బార్డర్లో ల్యాండ్ చేశారు. గొంతు మీద కత్తి పెట్టి పంపించినట్టనమాట.
ఆ టైంలో ఇండియాకు నో చెప్పే ఆప్షన్ లేదు. మానవతా దృక్పథంతో ఆశ్రయం ఇవ్వక తప్పలేదు. ఆ తర్వాత కొద్దిసేపటికే ఆర్మీ టీవీలో కనిపించి ఇప్పుడు దేశం మా కంట్రోల్లో ఉంది అని అనౌన్స్ చేసింది. కొన్ని గంటల్లోనే కొత్త ప్రభుత్వం వచ్చేసింది. దీన్ని బట్టి చూస్తే హసీనా రాజీనామా చేయలేదు, ఆమెను ఫోర్స్ఫుల్గా పవర్ నుంచి తప్పించారు. ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నేంటంటే, ఆమెను ఇండియాకే ఎందుకు పంపారు? వేరే దేశానికి ఎందుకు పంపలేదు? దీని వెనుక ఇండియాను ఇబ్బంది పెట్టే ప్లాన్ ఏమైనా ఉందా? అటు మాజీ మంత్రులు కూడా ఈ కేసు మొత్తం ఫేక్ అని రాజకీయ పగతో చేస్తున్నారు అని అంటున్నారు. ఇండియా కూడా ఇప్పుడు తన బిహేవియర్ మార్చుకుంది. సైలెంట్గా ఉంటూనే బార్డర్లో గట్టి నిఘా పెట్టింది. ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ బార్డర్లో హై అలర్ట్ ఉంది. ఎందుకంటే బంగ్లాదేశ్ డెసిషన్ తర్వాత అక్కడ జనాలు ఎలా రియాక్ట్ అవుతారో ఎవరికీ తెలీదు. శరణార్థులు వచ్చే ఛాన్స్ కూడా ఉంది కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు బంగ్లాదేశ్లో రియల్ మూడ్ ఎలా ఉందో అర్థం చేసుకోవాలి. అక్కడ సిచ్యువేషన్ ఎంత టెన్షన్గా ఉందంటే మహమ్మద్ యూనస్ కూడా కంగారు పడడం స్టార్ట్ చేశారు. ఆయన మీడియాకు ఒక క్లియర్ వార్నింగ్ ఇచ్చారు. హసీనా గురించి ఎలాంటి న్యూస్ ప్రసారం చెయ్యొద్దు, అవామీ లీగ్ గురించి ఎలాంటి మెసేజ్లు చూపించొద్దు. అంటే గ్రౌండ్ లెవెల్లో వాతావరణం ఎంత వేడిగా ఉందో అర్థం చేసుకోవచ్చు. జనాలు కోపంతో ఊగిపోతే సిచ్యువేషన్ కంట్రోల్ చేయడం కష్టమని ప్రభుత్వానికి తెలుసు. కొత్త ప్రభుత్వం బయటికి స్ట్రాంగ్గా కనిపిస్తున్నా లోపల మాత్రం భయపడుతోంది. యూఎన్ స్టేట్మెంట్ వాళ్ల భయాన్ని ఇంకా పెంచింది. మరణశిక్ష తప్పు అని వాళ్ళు అనటం, ఈ ప్రాసెస్ మీద డౌట్స్ రేజ్ చేయడం, ఇవన్నీ చూస్తుంటే అంతర్జాతీయ రాజకీయాల్లో న్యాయం కూడా ఒక వెపన్లా మారిపోయింది. అసలు ఈ బంగ్లాదేశ్ కోర్టు నిజంగా అంతర్జాతీయ స్టాండర్డ్స్ ఫాలో అవుతోందా, లేక అది ఒక కంగారు కోర్టా? అంటే చట్టం న్యాయం లేకుండా నడిచే కోర్టు. ఇండియా తొందరపడకుండా wait and watch policy follow అవుతుంది. ఈ గ్యాప్లో హసీనా కొడుకు సజీవ్ వాజద్ నుంచి ఒక ఎమోషనల్ స్టేట్మెంట్ వచ్చింది. మా అమ్మను దయచేసి వెనక్కి పంపొద్దు, ఇండియానే ఆమె ప్రాణాన్ని కాపాడింది, ఆమె అక్కడికి వెళితే చంపేస్తారు అని వేడుకుంటున్నాడు. హసీనా తిరిగి వెళితే ప్రాణహాని ఉందని ఇది క్లియర్గా చూపిస్తోంది. ఈ మొత్తం ఎపిసోడ్లో రష్యా ఎంట్రీ ఇవ్వటం పుండు మీద కారం చల్లినట్టు తయారైంది. ఇది కేవలం స్నేహితపూర్వక విజిట్లా లేదు, ఇండో పెసిఫిక్లో రష్యా వేస్తున్న కొత్త స్కెచ్లా ఉంది. ఇప్పుడు ప్రశ్నేంటంటే, ఇవన్నీ యాదృచ్ఛికంగా జరుగుతున్నాయా, లేక బంగ్లాదేశ్ అనే చదరంగ బోర్డు మీద ఇండియా, అమెరికా, చైనా, రష్యా ఆడుతున్న పెద్ద ఆటలో ఇదొక భాగమా? ఏది ఏమైనా మన పక్క ఇంట్లో మంటలొస్తుంటే మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ మంట మన ఇంటికి కూడా అంటుకునే ఛాన్స్ ఉంది. ఈ పొలిటికల్ డ్రామాలో నెక్స్ట్ ఏం జరుగుతుందో చూడాలి. దీనిమీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్.